ఓం శ్రీమాత్రే నమః. దేవి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. దేశవ్యాప్తంగా దుర్గామాతకు అత్యంత ప్రీతికరమైన దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు ఈ రోజు నుండే ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో నవరాత్రుల్లో అమ్మవారి పూజ ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ఏటా దేవి శరన్నవరాత్రులు ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం మొదటి రోజున ప్రారంభమవుతాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది శరన్నవరాత్రులు అక్టోబర్ 3వ తేదీ నుండి ప్రారంభం కానున్నాయి. ఈ క్రమంలోని శరన్నవరాత్రుల్లో అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలి, అమ్మవారి కృపను ఏ విధంగా సంపాదించుకోవాలి అనేటువంటి విషయాలను గురించి తెలుసుకుందాం. నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని ఏ రకంగా పూజించినా శుభ ఫలితాలు కలుగుతాయంటున్నారు ప్రముఖులు. అంతేకాకుండా కలశం, శ్రీచక్రం, అమ్మవారి విగ్రహం, ఫోటో ఇలా ఏ విధంగానైనా దుర్గాదేవిని ఆరాధించవచ్చు. అయితే మీరు చేసే పూజను బట్టి కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలను తెలుసుకొని పాటించాలని చెబుతున్నారు. కలశం. శరన్నవరాత్రులలో భాగంగా ముఖ్యంగా కలశ పూజ నిర్వహించుకునే వారు కొన్ని కఠిన నియమాలు పాటిస్తూ అత్యంత నియమ నిష్ఠలతో దుర్గమ్మను పూజించాలని చెబుతున్నారు. అంటే కలశం పెట్టుకొని దుర్గాదేవిని పూజించేవారు రోజు కూడా మహా నైవేద్యం తప్పక పెట్టాలి. అంటే మడి కట్టుకొని అన్నం, పప్పు, కూర ఏదైనా వండి పిండి వంటకం పెట్టాలి. ఈ విధంగా అన్ని వండి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాతే మీరు ఆహారం స్వీకరించాలి. ఇక విగ్రహం, దుర్గామాత విగ్రహం పెట్టుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించినా సరే మహా నైవేద్యం తప్పనిసరిగా నివేదించాలి. అదేవిధంగా శ్రీచక్రం, కొంతమంది శ్రీచక్రం పెట్టుకొని అమ్మవారి పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు కొన్ని నియమాలు తప్పక పాటించాలి. అప్పుడే శుభ ఫలితాలు కలుగుతాయని ప్రముఖ జ్యోతిష్యులు చెబుతున్నారు. శ్రీచక్ర అర్చన చేసేవారు గురువు దగ్గర బాల మంత్రం స్వీకరించి ఉండాలి. అంటే అది బాల త్రిపుర సుందరి దేవికి సంబంధించిన ఒక మూల మంత్రము. ఆ మంత్రం జపిస్తూ శరన్నవరాత్రుల్లో శ్రీచక్ర అర్చన చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయంటున్నారు. అయితే ఆ మంత్రం లేని వారు శ్రీచక్రానికి పూజ చేయొచ్చా అంటే చేయొచ్చు, కానీ సాధారణ పూజ చేసుకోవచ్చు. అంటే మామూలుగా శ్రీచక్రం ఫోటో ఇంట్లో పెట్టుకొని దానికి గంధం కుంకుమతో బొట్లు పెట్టుకొని ఆపై కుంకుమతో శ్రీచక్రానికి పూజ చేస్తే అమ్మవారి 108 నామాలు చదువుకోవచ్చు. అదే బాల మంత్రం ఉన్నవారు ఇంట్లో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించుకొని రోజు దీపారాధన చేసి ఆ మంత్రం జపిస్తూ మహా నైవేద్యం పెడితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయంటున్నారు. ఇక నవరాత్రుల్లో సులభంగా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందటానికి నవరాత్రులలో భాగంగా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకొని స్నానమాచరించి శుభ సమయంలో ఆచారాల ప్రకారంగా పూజా మందిరంలో అమ్మవారి ఫోటో ఏర్పాటు చేసుకుని పూజా కార్యక్రమాలను నిర్వహించుకోవాలి. అయితే లలితా పరమేశ్వరి ఫోటోని ఆరాధించినట్లయితే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతూ ఉన్నారు.
అదేవిధంగా అమ్మవారి రూపం ఏదైనా రాజరాజేశ్వరీదేవి లేదా లలితాదేవి ఈ రెండు రూపాలలో ఏ రూపానైనా కూడా ఆరాధించవచ్చు. ఆ రూపం ఉన్న ఫోటో పెట్టుకొని నవరాత్రుల్లో పూజ చేసుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయంటున్నారు. అలాగే రోజు కూడా అమ్మవారి అలంకారాన్ని బట్టి అందుకు సంబంధించిన అష్టోత్తరం చదువుకోవాలి. లేదంటే మీకు నచ్చిన అష్టోత్తరము అమ్మవారివి చదువుకొనవచ్చు. వీలైతే లలితా సహస్రనామ స్తోత్రము, దేవి ఖడ్గమాల స్తోత్రం చదివితే ఇంకా మంచిది. ఏ ఫోటో అయినా సరే డైలీ అమ్మవారి ఫోటో దగ్గర దీపారాధన చేసి పుష్పాలు, పండ్లు నైవేద్యం సమర్పించి ఈ రెండు స్తోత్రాలు జపిస్తే సకల శుభాలు కలుగుతాయని దుర్గాదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందవచ్చునని చెబుతున్నారు. అమ్మవారి ఫోటో పెట్టుకుని దుర్గామాతను పూజించినప్పుడు మాత్రము మహానైవేద్యము మడితో సమర్పించాలన్న నియమము ఏమీ కూడా లేదు. మామూలుగా బెల్లం ముక్క లేదా పొంగలి వంటివి నైవేద్యంగా సమర్పించినా సరిపోతుందట. అదేవిధంగా విగ్రహము, కలశము, శ్రీచక్రము ఏది పెట్టుకున్నా సరే తప్పకుండా ఉద్వాసన చెప్పుకోవాలి. అలాగే శరన్నవరాత్రులు ముగిశాక అమ్మవారి అనుగ్రహానికి సులభంగా పాత్రులు కాగలరు. మరి శరన్నవరాత్రుల్లో ఎటువంటి పూజలు చేయలేని వారు దేవి ఖడ్గమాల స్తోత్రం విన్నా చదివిన అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయంటున్నారు. అలాగే చండీ సప్తశతి, దుర్గా సప్తశతి స్తోత్రం విన్నా సరిపోతుంది. శత్రుబాధలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు ఇలా అన్ని సమస్యలను తొలగింపజేసుకోవడానికి ఈ స్తోత్రము విశేషంగా సహకరిస్తుంది అని కూడా చెబుతున్నారు. ఈ విధంగా ప్రముఖ జ్యోతిష్య నిపుణులు తెలియజేసినటువంటి సమాచారాన్ని అందించడం జరిగింది. ఇందులో మీకు వీలు ఉన్నటువంటి ఆచారాలను ఆచరించి అమ్మవారి కృపకు పాత్రులు కండి. దేవి ఆరాధనను శరన్నవరాత్రుల్లో చేసుకొని మీ యొక్క అన్ని సమస్యలను తొలగింపజేసే ఆ మహామాత జగజ్జనని దేవి యొక్క ఆశీస్సులను పొందండి. ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.